వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
తెలంగాణలో మల్లారెడ్డి వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. హైదరాబాద్ లోని సుచిత్ర భూ వివాదంతో మరోసారి వార్తల్లోకెక్కారు మాజీ మంత్రి. శనివారం మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర రెడ్డికి ఇతరులకు మధ్య భూ వివాదం నెలకొంది. తన స్థలాన్ని కొందరు వ్యక్తులు కబ్జా చేశారని పోలీసులతో మల్లారెడ్డి వాగ్వాదానికి దిగిన విషయం మనకు తెలిసిందే. సుచిత్ర పరిధిలోని సర్వే నెంబర్ ఎనభై రెండులోని భూమిపై ఈ వివాదం రాజుకుంది. గత కొన్నేళ్లుగా కోర్టు వివాదంలో ఉన్న ఈ స్థలంలో కొందరు ఫెన్సింగ్ వేయడంతో అల్లుడు ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డితో కలిసి మల్లారెడ్డి అక్కడికి చేరుకున్నారు. అనుచరులను ఆదేశించి ఫెన్సింగ్ ను తొలగించారు. రెండున్నర ఎకరాల భూమి తనదే అంటూ వాగ్వాదానికి దిగారు. అయితే అందులో ఒకటి పాయింట్ ఒకటి ఒకటి గుంటల భూమి తమదంటూ మరో పదిహేను మంది అడ్డుకున్నారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారుతూ ఉండడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. పోలీసులతోనూ మల్లారెడ్డి వాగ్వాదానికి దిగారు. దీంతో మల్లారెడ్డిని అదుపులోకి తీసుకుని పేట్ బషీర్బాద్ పిఎస్ కు తరలించి అనంతరం విడిచిపెట్టారు. కాంగ్రెస్ నేతలే తమపై దౌర్జన్యానికి వస్తున్నారని, దీని వెనుక ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ ఉన్నారని మల్లారెడ్డి ఆరోపిస్తున్నారు. ఇటు మరోవైపు దీనిపై సీఎం రేవంత్ రెడ్డిని కలవనున్నట్టుగా మల్లారెడ్డి చెప్పారు. సీఎం అపాయింట్మెంట్ కోరానని, సోమవారం అన్ని పత్రాలతో కలుస్తానని చెప్తున్నారు. దీంతో సీఎం మల్లారెడ్డి సమావేశంపై రాజకీయ వర్గాల హాట్ టాపిక్ అయింది. మల్లారెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇస్తారా, తనపై తొడగొట్టిన మల్లారెడ్డితో మాట్లాడతారా అనేది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఎందుకంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డిపై మల్లారెడ్డి తీవ్ర స్థాయిలోనే విరుచుకుపడ్డారు. తొడగొట్టి మరీ సవాల్ విసిరారు, అనరాని మాటలు కూడా అన్నారు. దీంతో మల్లారెడ్డి రేవంత్ భేటీ ఆసక్తి రేపుతోంది. అయితే సీఎంని మల్లారెడ్డి కలవడం వెనుక సుచిత్ర భూ వివాదమే ఉందా, ఇంకేమైనా రాజకీయ కారణాలు ఉన్నాయా అనేది రాజకీయ వర్గాల్లో చర్చ అయితే నడుస్తుంది. ఎందుకు అంటే కాంగ్రెస్ గెలిచాక మల్లారెడ్డిపై చాలా భూ కబ్జా ఆరోపణలు వచ్చాయి. గత ఏడాది ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన నలభై ఏడు ఎకరాల భూమిని కబ్జా చేశారని మల్లారెడ్డిపై అట్రాసిటీతో పాటు పలు సెక్షన్ల కింద కేసులు కూడా నమోదయ్యాయి. గత ఏడాది షామీర్పేట పోలీసులు మల్లారెడ్డిపై కేసు నమోదు చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మూడ్చింతలపల్లి మండలం కేశవరంలో నలభై ఏడు ఎకరాల గిరిజనుల భూమిని మల్లారెడ్డి కబ్జా చేశారని షామీర్పేట పోలీస్ స్టేషన్లో కేతావత్ భిక్షపతి అనే వ్యక్తి ఫిర్యాదు చేశాడు. అలాగే తన అల్లుడు ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డికి చెందిన కాలేజ్ నిర్మాణాలను గతంలో అధికారులు కూల్చివేశారు. దుండిగల్లోని ఏరోనాటికల్ కళాశాల, ఎంఎల్ఆర్ ఐటీఎం కళాశాలలోని రెండు శాశ్వత భవనాలు, ఆరు తాత్కాలిక షెడ్లను చెరువు స్థలంలో అక్రమంగా నిర్మించారనే ఆరోపణలుండడంతో అధికారులు వాటిని కూల్చివేయడం జరిగింది. ఈ పరిణామాల నేపథ్యంలో మల్లారెడ్డి పార్టీ మారతారనే ప్రచారం కూడా జరిగింది. కానీ రాష్ట్ర నాయకత్వం ఒప్పుకోకపోవడంతో అధిష్టానంతో చర్చలు జరిపినట్టుగా వార్తలైతే వచ్చాయి. ఆ మధ్య డీకే శివకుమార్ తో భేటీ అయిన ఫోటోలు కూడా వైరల్ అయిన విషయం తెలిసిందే. అంతేకాక మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా తన కొడుకును పోటీ నుంచి విరమింపజేసుకున్నారు మల్లారెడ్డి. మళ్లీ ఇప్పుడు మరో భూ వివాదం చుట్టుముట్టడం, సీఎంను మల్లారెడ్డి కలిసేందుకు ప్రయత్నించడం ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది.
రేవంత్ అపాయింట్మెంట్ ఇస్తే మల్లారెడ్డి ఏం మాట్లాడతారన్న దానిపై సస్పెన్షన్ అయితే నెలకొంది. కాంగ్రెస్ లో చేరేందుకు గ్రీన్ సిగ్నల్ అడుగుతారా లేదా భూ వివాదాలపై ఫిర్యాదు చేస్తారా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.